మొంథా తుఫాను ప్రభావంతో తెలంగాణలో కురిసిన వర్షాలకు భారీగా వరద నీరు మున్నేరుకు వస్తుండగా ఆ ప్రభావం రాష్ట్రంపై పడింది. భారీగా వరద నీరు రావడంతో రాష్ట్రంలోని మున్నేరు పరివాహక ప్రజలు తీవ్ర ఆందోళనలో ఉన్నారు. రైతులు పంట నీట మునిగి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఎగువ ప్రాంతాల్లో కురిసిన ఏకధాటి వర్షాలకు మునేరు ఉగ్రరూపం దాల్చింది. తెలంగాణలోని వరంగల్, ఖమ్మం ప్రాంతాల్లో కుండపోతగా వర్షం పడటంతో మునేరుకు పెద్ద ఎత్తున వరద వస్తోంది. రాష్ట్రంలోని మునేరు పరీవాహక ప్రాంతాలైన వత్సవాయి, పెనుగంచిప్రోలు, నందిగామ, కంచికచర్ల, చందర్లపాడు మండలాల్లో మునేరు ఉధృతి కొనసాగుతోంది. వత్సవాయి మండలం లింగాల వద్ద కాజ్వేపై నుంచి వరద ప్రవహించడంతో రాకపోకలు స్తంభించాయి. వైరా రహదారిపై రాకపోకలు నిలిచిపోయాయి. పెనుగంచిప్రోలు వద్ద కాజ్వేపైకి వరద చేరింది. దీంతో ఆంధ్ర, తెలంగాణ మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. పోలీసులు, రెవెన్యూ అధికారులు బందోబస్తు ఏర్పాటు చేశారు. ప్రధాన రహదారుల వద్ద హెచ్చరిక బోర్డులు పెట్టించారు. పెనుగంచిప్రోలు నుంచి వత్సవాయి మండలం రేగులగడ్డ వైపు వెళ్లే రహదారిపై వరద ప్రవహిస్తూ ఉండటంతో రాకపోకలు నిలిచిపోయాయి. పెనుగంచిప్రోలు పరిసర ప్రాంతాల్లో, లోతట్టు ప్రాంతాల్లోని ఆలయాలు, నివాసాల్లోకి వరద నీరు చేరింది. గత ఏడాది మునేరు వరదలకు ఆయకట్టులోని తువ్వకాలువ కట్టతెగి వరి పైర్లను ముంచింది. ఇప్పుడు తువ్వకాలువ గండి నుంచి భారీగా మునేరు వరద వరి పైరులను ముంచెత్తింది. దీంతో రైతులు నష్టపోయారు. దాదాపు ఐదు వందల ఎకరాల్లో వరి పైరు ముంపునకు గురైంది.
పోయిన సంవత్సరం బాగా పూడిక అయితే మళ్ళీ తీసినాం, మళ్ళా పైరేసినాం, మళ్ళా ఇదైనాయండి, మళ్ళీ నీళ్ళు వస్తున్నాయి.
వరద మునేటి నుంచి వస్తుందండి. పాత గనుల నుంచి వరద వస్తుందండి. నాట్లు వేసినా కూడా సుఖం లేకుండా పోయిందండి. మా అన్నదాతలు ఏమన్నా మీరే కాపాడాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నామండి.
మునేరుకు పోటెత్తిన వరదను నిరంతరం పర్యవేక్షిస్తున్నామని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీశ తెలిపారు. ఎన్టీఆర్ జిల్లా కీసర వద్ద మునేరు ప్రవాహాన్ని కలెక్టర్ పరిశీలించారు. తుపాను ప్రభావంతో నష్టపోయిన రైతులు ఎలాంటి ఆందోళనకు గురికావద్దని ప్రతి ఒక్కరికీ పరిహారం అందిస్తామన్నారు.
ఇది పెరిగే కొద్దీ మున్నేరు అటు ఇటు ఉన్న ఏదైతే గ్రామాలు ఉన్నాయో నలభై గ్రామాలు వస్తాయి. అక్కడ గ్రామాలను ఏం చేసామంటే ప్రతి స్కూల్స్ కూడా ఓపెన్ చేసి పెట్టాము. అక్కడ ఏదైనా నీళ్ళు వచ్చి పబ్లిక్ ఇబ్బంది ఎదుర్కొంటే వెంటనే వాళ్ళు పునరావాస కేంద్రానికి వచ్చేలాగా, అలాగే ప్రతి ఒక్కరిని కూడా అలర్ట్ చేసి పెట్టాము. అనౌన్స్మెంట్ ఇస్తున్నాము. ప్రతి ఒక్కరిని మనము అలర్ట్ చేసి పెట్టాము కాబట్టి నీళ్ళు ఎంత వచ్చినా కూడా హ్యాండిల్ చేసి సాఫీగా ఈ నీళ్లు ఈ వరద వెళ్ళిపోయేలా చూసుకుంటాం.
కీసర వద్ద మునేరు ప్రవాహాన్ని మంత్రి సత్యకుమార్, ఎంపీ చిన్ని, ప్రభుత్వ విప్ సౌమ్య, ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ పరిశీలించారు. అధికారులను అడిగి ప్రవాహం వివరాలు తెలుసుకున్నారు. మునేరుకు వరద ప్రవాహం క్రమంగా తగ్గుతుందన్న మంత్రి సత్యకుమార్ లోతట్టు ప్రాంతాల్లో పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసినట్లు తెలిపారు.
పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, ఎందుకంటే పైన వాటర్ లెవెల్స్ రిసీడ్ అవుతున్నాయని చెప్తున్నారు. తద్వారా ఇన్ఫ్లో కూడా తగ్గొచ్చు. అయినప్పటికీ కూడా జిల్లా యంత్రాంగము, అదేవిధంగా రాజకీయ నాయకత్వం కూడా దీనికి అప్రమత్తంగా ఉంది. ఎంత పంట నష్టం జరిగిందని చెప్పి డ్రోన్ ద్వారా ఇవాళ టెక్నాలజీకి అనుసంధానం చేస్తూ డ్రోన్ల ద్వారా ఇవాళ ఎన్యూమరేషన్ చేసే ప్రయత్నం చేస్తున్నాం.